Hi hello friends, welcome to our channel Friends Creations Telugu love and romantic stories Mister and Missus Sara Dhruv next పార్ట్లోకి వెళ్ళిపోదాం. ఇంకెందుకు లేట్, వచ్చేయండి నాతో పాటు కలిసి చదవడానికి. కేతన్ గారు డిన్నర్ రెడీ. హమ్ వస్తున్నా సాక్షి, జస్ట్ టూ మినిట్స్ అని ల్యాప్టాప్ షట్ డౌన్ చేసి హ్యాండ్ వాష్ చేసుకుని నలుగురు మాత్రమే కూర్చోగలిగే డైనింగ్ టేబుల్ చైర్లో కూర్చొని డిషెస్ అన్నీ అక్కడే ఉండడంతో తనే సర్వ్ చేసుకొని తింటాడు. మెత్తగా చేసిన వేడి అన్నంలో చారు నెయ్యి కలిపి తల్లి తినిపిస్తే తిని మంచిగా నిద్రలో జారుకున్న ముద్దుగారే బాబు మొహాన్ని ముద్దాడి రూమ్లో పడుకోపెడుతుంది సాక్షి. పప్పు ఫ్రై చారు చివరిగా పెరుగు అన్నంతో కడుపు నింపుకొని భోజనాన్ని ముగించి బాబుని నేను చూసుకుంటాను, నువ్వెళ్ళి డిన్నర్ చేయి సాక్షి. హమ్ అని చిన్నగా తలూపి తినాలి అన్న పేరుకి రెండంటే రెండే ముద్దలు తిని అన్ని పనులు ముగించి హాల్లో లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసి తిరిగి రూమ్కి వచ్చి మీరు పడుకోండి, బాబుని నేను చూసుకుంటాను అంది సాక్షి. నాకు వర్క్ ఉంది, నువ్వు పడుకో, నేను అది కంప్లీట్ అయ్యాక పడుకుంటాను అనంటే అలాగే అని సారా I mean sorry బాబుని చూస్తూ లేదా ఆలోచనలో మునిగి రాత్రిని పగలు చేయడం కాదు సాక్షి, గో టు స్లీప్, నీకు మంచి నిద్ర అవసరం, అర్థం చేసుకో. నీకు ఏదైనా అయితే వాడు ఏమైపోవాలి? అందుకే నా మాట పెడచెవిని పెట్టకుండా ఫుల్గా తింటూ చక్కగా రెస్ట్ తీసుకో. రెస్ట్ నాకంటే మీకే ఎక్కువ అవసరమేమో కేతన్ గారు, ఒకసారి ఆలోచించండి. నీ గురించి తప్ప అందరి గురించి ఆలోచిస్తావు, అలా ఆలోచించే నన్ను కూడా నీ మాయలో పడేసుకున్నావు సాక్షి నువ్వు. నాకు నిద్రొస్తుంది కేతన్. హమ్ పడుకో అని గుడ్ నైట్ అని ఆమె తల నిమిరి కేతన్ రూమ్లో నుండి హాల్లోకి వెళ్ళిపోతే రెండేళ్లగా అలవాటు పడిన నిద్రలేని ఆలోచనల స్రవంతిలో మునుగుతుంది సాక్షి. Back to Dhruv. Dhruv ఏంటన్నయ్యా, నీతో కొంచెం మాట్లాడాలిరా. దేని గురించి అన్నయ్యా? అదే సారా కోసంరా, తను ఎక్కడ ఉందో తెలియదు. నేను న్యూస్ ద్వారా ట్రై చేస్తాను అంటే ఒప్పుకోవు, తనే నా కళ్ళకి ఎదురవ్వాలి అంటావు. ఇలా అయితే మీరు ఎప్పటికీ కలుస్తారా? అందుకే నా తరపున చివరి ప్రయత్నంగా అని నెమ్మదిగా అన్నాడు కారుణ్య. లేదన్నయ్య, ఎప్పటికైనా దానిని నేను చేతికి చిక్కించుకోవాలి, ఎవరి సహాయం వద్దు. సారీ అన్నయ్య, ఈ విషయంలో మాత్రం. పర్వాలేదు ధ్రువ్, నిన్న పార్టీ మీటింగ్లో ఏమైంది? నువ్వు అడిగిన చిల్డ్రన్ హౌస్కి పర్మిషన్ అప్రూవ్ అయ్యిందా లేదా?
లేదింకా అందరూ ఒప్పుకోవాలంటే చాలా పెద్ద విషయం. బట్ ఈ ధ్రువ్కి తెలుసు ఎలా వాళ్ళని దారిలోకి తేవాలో. నేను చూసుకుంటాను ఆ సంగతి. సరే ధ్రువ్, నాన్న నీ కోసం అడుగుతున్నారు, ఒకసారి ఇంటికి రావచ్చుగా? చెప్పానుగా, ఏ మనుషుల కారణంగా నా సారా నాకు దూరమైందో అప్పుడే ఆ ఇంటితో బంధం నేనైతే ఉంది అని అనుకోవడం లేదు. సారాతోనే ఆ ఇంట్లో అడుగు పెడతాను. అప్పటి వరకు నన్ను ఇంటికి రమ్మని ఇబ్బంది పెట్టద్దన్నయ్యా. సరేరా, నీ ఇష్టం. పోనీ రేపు నాన్న అమ్మ టెంపుల్కి వెళ్తారు, అక్కడైనా నాన్నతో ఒకసారి మాట్లాడరా ప్లీజ్. అలాగే అన్నయ్య. ప్రభా పాప ఎలా ఉన్నారు? హమ్ బాగున్నారు. నేను వెళ్తాను ధ్రువ్, ఇంట్లో తను పాప మాత్రమే ఉన్నారు. జాగ్రత్త అన్నయ్య. నువ్వు కూడా ధ్రువ్ అని తమ్ముణ్ణి హగ్ చేసుకుని కారుణ్య ధ్రువ్ ఇంటి నుండి వెళ్ళిపోతే అంత పెద్ద ఇంటిలో ఒంటరిగా రాముడవుతాడు ధ్రువ్ యాదవ్. సుబ్రహ్మణ్యం గారి ఇంట్లో. పూర్ణ, ఏంటిది? ఏంటేంటి కనిపించడం లేదా మీకు సరిగ్గా? నాకు కనిపించక అడగడం లేదు పూర్ణ మరి అని భర్తని పట్టించుకోకుండా మాట్లాడుతున్న కూతురుని పూర్ణ అని గట్టిగా అరుస్తారు కుమారి గారు. అబ్బా ఎందుకమ్మా అరుస్తున్నావు, ఇప్పుడు ఏమైంది? ఏమైందంటే అల్లుడు గారు దేని గురించో అడుగుతుంటే ఆ సమాధానం చెప్పడం ఏంటసలు, కొంచెం కూడా ఆయనకి ఇవ్వాల్సిన మర్యాద ఇవ్వకుండా అని తల్లి అరుస్తుంటే, అత్తయ్య తననేమీ అనకండి, నేనే వర్క్ బిజీలో ఉండి అలా అరిచాను, మీరు వరి అవ్వకండి అత్తయ్య. అది కాదు బాబు, దానికి ఈ మధ్య బాగా పొగరెక్కింది, అందుకే అది అలా చేస్తుంది. లేదత్తయ్య, పూర్ణ బాగానే ఉంది. మీరు మామయ్య గారికి ఏం కావాలో చూడండి ముందు, అన్నయ్య వచ్చే టైం అయ్యింది. కూతురు వైపు విసుగ్గా చూసి కుమారి గారు వాళ్ళ గదిలోకి వెళ్ళిపోతే పట్టనట్టు కూర్చున్న పూర్ణాని లాక్కొని రూమ్లోకి వెళ్తాడు సాంకేత్. ఏంటే అడుగుతుంటే సమాధానం చెప్పకుండా నీ ఇష్టానికి బిహేవ్ చేస్తున్నావు, ఏం దెబ్బలు కావాలా ఏంటి అని గోడకు ఆమెను అదిమేస్తూ కోపం నటిస్తాడు సాకేత్. కొట్టగలవా నన్ను అని పొగరుగా అడిగింది పూర్ణ. ఏం డౌటా అని కళ్ళెగరేస్తూ అన్నాడు సాంకేత్. బాగా అంటూ సాగదీసిన ఆమెని నవ్వుతూ చూసి, నీకు తెలిసే నువ్వంటే పిచ్చని, ఆ పిచ్చితోనే ఇంట్లో అందరినీ ఒప్పించి ఇల్లరికపు అల్లుడుగా సెటిల్ అయ్యాను అని నీకు అలుసు బాగా నేనంటే అని కోపం నటించాడు సాంకేత్. అయితే ఇప్పుడు ఏమంటావ్ అని కోపం చూపిస్తున్న సాంకేత్ మెడలో రెండు చేతులని మాలలా వేసి క్యూట్ ఎక్స్ప్రెషన్స్తో అడుగుతుంది పూర్ణ.
కాలేజీలో టీసీ ఎందుకు అప్లై చేశావు నువ్వసలు? చెప్పవే, చెప్పాగా చదివే ఇంట్రెస్ట్ లేదు నాకు అని. ఆ విషయం మీ బావగారితో చెప్పు, నాతో కాదు. నువ్వు గొప్ప ప్లేస్లో సెటిల్ అవ్వాలి అని, మంచిగా మీ పేరెంట్స్ని చూసుకోవాలి అని మీ అక్క కోరిక. అందుకోసం అన్నయ్య ఎంత శ్రమించారో నాకంటే ఎక్కువగా నీకే తెలుసు పూర్ణ. అయినా కూడా నువ్వు ఇలా ఎందుకు చేస్తున్నావో నాకు అర్థం కావడం లేదు పూర్ణ. సారా గుర్తుకు రావడంతో డల్లుగా మారిపోయి సాంకేత్ నుండి వేరుపడి బెడ్పై కూర్చున్న ఆమె ముందు నీల్ డౌన్ చేసి వదిన గుర్తుకు వచ్చారా అని లో వాయిస్లో అడుగుతాడు సాంకేత్. హమ్ అది ఇంట్లో ఉన్నంతసేపు కూడా అక్క అని పిలవకుండా ఒక స్లేవ్గా చూశాను. కానీ తనకివ్వాల్సిన రెస్పెక్ట్ ఇవ్వలేదు. అది ఏంటో పూర్తిగా అర్థం చేసుకునే లోపే పెళ్లి బంధంతో ధ్రువబావతో ముడిపడి మాకు దూరమైంది. ఇష్టం లేని పెళ్ళి, అతడు మంచివాడు కాదు, తిరిగి ఇంటికి వచ్చేయని ఎంత బతిమిలాడినా ఆడదాని మెడలో తాళిపడ్డాక వాడు నచ్చినా నచ్చకపోయినా తనతో నూరేళ్ళు అని చెప్పి తీరా ఇంట్లో గొడవను మాకు కూడా చెప్పకుండా వెళ్ళిపోయింది. అది కష్టంలో ఉన్నప్పుడు ఈ పుట్టిల్లు దానికి జ్ఞాపకం రాలేదు అంటే మేము తన వాళ్ళం కాదు అనేగా. అలాంటప్పుడు మేమేమైపోతే తనకెందుకు? అబ్బా ఇప్పుడు ఏంటి నీ బాధ, నాకు అర్థం కాక అడుగుతున్నా. వెళ్ళేది చక్కగా పోకుండా డైరీలో ధ్రువబావ వీలైనప్పుడు మా ఫ్యామిలీని ప్రొటెక్ట్ చేయాలి అని, నన్ను నన్ను ప్రేమించిన మ్యాథ్స్ ప్రొఫెసర్తో నాకు పెళ్లి చేయాలి అని, నాన్నకి ఏ ఇబ్బంది లేకుండా నువ్వు చూసుకోవాలి అని ముందే నోట్ చేసుకుని ఇల్లు వదిలింది అంటే తనకి నిజం ముందే తెలుసు. బట్ మనకి చెప్పలేదు. అది మా అక్క తప్పు కాదంటావా సాంకేత్? నీకు వదినలేదు అన్న బాధలో ఆవిడ చేసిన మంచి ఆలోచిస్తున్నావే, రాంగ్గా తోస్తున్నాయి పూర్ణ. నిజానికి ఆమె నిర్ణయం తర్వాత మిమ్మల్ని గాలికి వదిలేయకుండా తనని పెంచారు అన్న మమకారంతో ఇంత చేసిన తన కోసం నువ్వు చేయవలసింది ఏంటో నువ్వే ఆలోచించు పూర్ణ అని చెప్పి వాష్రూమ్లోకి ఫే ఫ్రెష్ అవ్వడానికి సాంకేత్ వెళ్ళిపోతే అప్పుడే ఇంట్లోకి వచ్చిన ధ్రువ్కి వాళ్ళ మాటలు చెవిలో పడతాయి. కొడుకుపై ఉన్న బెంగతో ఆరు నెలల క్రితం పక్షవాతంలో మంచానికి స్థిరపడిన ఆయనను చంటి బిడ్డలా కాచుకుంటారు అంబికా గారు. ఒక కొడుకు వదిలి వెళ్ళిన భార్య కోసం కన్నవారిని మరిస్తే మరో కొడుకు దూరమైన ప్రేమను తలుచుకొని ఇంటి నుండి దూరం అవుతాడు. ఏదైతే జరగకూడదు అని కొడుకు ప్రేమకు కూడా ఒప్పుకోకుండా తప్పుడు పెళ్లి చేశారో ఆనాడే ఆ ఇంటి పతనం మొదలవుతుంది అని అప్పుడు ఆవిడికి ఏమాత్రం తెలియదు. ఒకవేళ తెలిసి ఉండుంటే ఇద్దరు కొడుకులతో వాళ్ళకి పుట్టే పిల్లలతో ఆ ఇల్లు కలకలలాడుతూ ఆనందాల పొదరిళ్ళకి కేర్ ఆఫ్ అడ్రస్ అయ్యేది. దీనంతటికీ కారణం నిజంగానే సారా అన్న మాట లేదా అంబికా గారి అర్థం లేని పట్టుదల అనేది సాగుతున్న కాలమే నిర్ణయం తెలుస్తుంది. అంటూ అతడి కోసం వస్తున్న సారా సడన్గా కుప్పకూలి పడిపోవడంతో సారా అని అరుస్తూ రెండే అడుగుల్లో ఆమెను చేరుతాడు ధ్రువ్. మెడ నుండి వీపు భాగం నుండి కారుతున్న రక్తం, నుదురు నుండి ధారగా ప్రవహిస్తున్న నెత్తురు అతడి చలనాన్ని ఆపితే గొంతు రాకపోయినా కష్టంగా ఇప్పుడైనా నీ మనసులో మాట నిజం చెప్పు ధ్రువ్ అని తడబడుతూ అడుగుతున్న ఆమెను గుండెలకి హత్తుకొని, నేను నిన్ను ప్రేమిస్తున్నాను సారా, I love you, I love you so much అని అరుస్తూ నీటి దారలు కారుతున్న కన్నీటిని కష్టంగా కనురెప్పలు తెరిచి చూసిన అతడికి ముఖంపై చిరునవ్వుతో ఊపిరి వదిలిన ఆమెను చూసి గట్టిగా ఏడుస్తూ సారా అని అరుస్తూనే అతడు నిద్రలో నుండి లేచి కూర్చుని చుట్టూ చూస్తూ సారా అని అరుస్తాడు. టక్కున బెడ్పై కూర్చున్న అతడి ఒళ్ళు చెమటలతో తడిస్తే కాళ్ళు చేతులు చిన్నగా వణుకుతూ ఉంటాయి. రెండేళ్ల నుండి దాదాపు ప్రతిసారి ఇదే కల వచ్చి నన్ను పిచ్చివాణ్ణి చేస్తుంది. అసలు సారా ఎక్కడ ఉంది? ఎలా ఉంది? తనను ఎలా వెతికి పెట్టుకోవాలి? మొబైల్ స్క్రీన్ సేవర్గా ఉన్న సారా పిక్ని చూస్తూ ఎక్కడున్నావే? నేను ఎదగాలి అని ఎంతో ఆశపడ్డావు, కానీ నా స్థాయి చూడడానికి నువ్వు నా పక్కన లేవు. ఇప్పటికే చాలా లేట్ అయింది బంగారం. ఇప్పుడైనా ఇక ఈ ఆటలు చాలించి నా ముందుకి రారా. నువ్వు కావాలి అని కోరుకున్న నీ నవ్వుల ప్రపంచం ఇప్పుడు నీ కోసం ఎదురు చూస్తుంది. నాన్న, మామయ్య, అత్తయ్య, పూర్ణ, తన హస్బెండ్, చివరికి నీ ప్రియ శిష్యుడు దత్తు, వాడు ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్య మనమ్మ అందరూ నీ కోసం ఎదురు చూస్తున్నారు. నా నుండి తప్పించుకోవడానికి నువ్వు బాల్కనీలో ఏర్పాటు చేసుకున్న బెడ్ అలిసిన నాకు పాన్పుగా మారి నా అలసట తీరుస్తుంది. నువ్వు ఎంతో అందంగా తయారు చేసుకున్న మన రూమ్ నాకు దేవాలయం. కానీ నా పక్కన ఉండవలసిన నా దేవత నా చెంత లేదు. ప్లీజ్ సారా, ఎక్కడ ఉన్నా నా దగ్గరికి వచ్చేయరా. మరోసారి నీ విషయంలో అసలు అజాగ్రత్తగా ఉండను. ఇప్పటి వరకు నువ్వు ఏడ్చి నన్ను ఏడిపించింది చాలు. ఇకనైనా నా ముందుకిరా. రెండు సంవత్సరాలుగా అలవాటు పడిన ఏడుపు ఇప్పుడు అతడికి కొత్త కాదు. సాక్షి, సాక్షి ఎక్కడున్నావు? ఇక్కడ పెరట్లో ఉన్నాను. ఓకే వస్తున్నా అని మరుక్షణంలో ఆమె ముందు నిలబడి ఇక్కడ ఉన్నావా? నీకోసం ఇల్లంతా వెతుకుతున్నా అన్నాడు కేతన్. ఏంటి అంత ఇంపార్టెంట్ విషయం కేతన్ గారు? ఓ అదా, రేపు ఎర్లీ మార్నింగ్ వైజాగ్ వెళ్ళాలి సాక్షి.
మల్లె మొగ్గల్ని తుంచుతున్న చేతులు గాజుల సవ్వడి ఆగిపోగా అతడికి బ్యాగ్ చూపిస్తూనే నిటారుగా నిలబడిపోతుంది ఆమె. మా హెడ్ మేనేజర్ గాడు ఉన్నాడా, అసలు ఈ ట్రిప్కి వాడు వెళ్ళాలి. కానీ సడన్గా హెల్త్ బాలేదని ఆ డ్యూటీ నా నెత్తిన పెట్టాడు. కాబట్టి వెళ్ళక తప్పదు సాక్షి. ఇంతకీ బాబేడి సాక్షి? పడుకున్నాడు. డ్యూటీ వర్క్పై వెళ్ళాల్సింది మీరేగా, మీరు వెళ్ళండి. వాడు నేను ఇక్కడే జాగ్రత్తగా ఉంటాము. హా, అయ్యే మాటలు చెప్పు సాక్షి. నేను మిమ్మల్ని, ముఖ్యంగా నిన్ను ఒంటరిగా వెళ్ళడం జరగదు. నీకు అంతగా నాతో రావడానికి ఇబ్బందిగా ఉంటే ట్రిప్ క్యాన్సిల్ చేసి ఆ జాబ్ కూడా రిజైన్ చేసేస్తాను తప్పితే నిన్ను వెళ్ళి వదిలి వెళ్ళడం జరగని పని అని చెప్పి బాబు ఏడుపు వినిపించడంతో కేతన్ రూమ్లోకి వెళ్ళిపోతే గిన్నెను నేలపైకి వదిలేసి మౌనంగా మెట్లపై కూర్చుండిపోయింది ఆమె. ఇప్పుడు ధ్రువ్ ఉండేది హైదరాబాద్ అయినా వైజాగ్లో తనకి తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎవరో ఒకరైనా నన్ను గుర్తుపడితే ధ్రువ్ నన్ను నిమిషంలో చేరుకుంటాడు. ఒకవేళ అదే జరిగితే కేతన్ బాబు పరిస్థితి ఏంటి? అయినా నేను ఇంతకు ముందులా ధ్రువ్ భార్యను కానుగా, ఇంకెందుకు నాకు ఈ భయం? ఇప్పుడు నాకు తోడుగా కేతన్ ఉన్నాడు. అనవసరంగా లేనిది ఊహించుకుని నేను భయపడి కేతన్ని కూడా బాధపడేలా చేస్తున్నా. ఇప్పటికే కేతన్ నా కోసం చాలానే చేశాడు. ఇంకా అతడిని ఇబ్బంది పెట్టడం అంత మంచిది కాదు అని ఏది జరగాలని రాసి ఉంటే అదే జరుగుతుంది. ప్లీజ్ దేవుడా, నేను ఎవరికంటా పడకుండా నువ్వే చూసుకోవాలి అని మనసులోనే దేవుణ్ణి కోరుకొని ఆపిన పనిని పూర్తి చేసి ఇంట్లోకి నడుస్తుంది సారా. బాబుకి షవర్ చేయించి బాడీ లోషన్ అప్లై చేస్తున్న కేతన్కి ఆపోజిట్లో సింగిల్ సోఫాలో కూర్చుని డిన్నర్కి ఏం కుక్ చేయమంటారు అని దొంగ చూపులు చూస్తూ అడుగుతుంది. నీకు ఏది తినాలనిపిస్తే అది, లేదా తొందరగా ఏది కుక్ అవుతుందో అది చెయ్యి అని అంటాడు కేతన్. సరే అయితే వాడి సంగతి నేను చూసుకుంటాను, మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి కేతన్ అని తొడగబోతున్న డ్రెస్ని ఆమె తీసుకుంటుంది. చిన్న నవ్వుతో అతడు ఫ్రెష్ అవ్వడానికి వెళ్తే కొడుకు చేతికి సిప్పర్ బాటిల్ అందించి వాడితో పాటు కిచెన్లోకి వెళ్తుంది సారా. బుడ్డోడికి చిన్నగా మాటలు చెబుతూ కుక్కర్లో రైస్ పెట్టి మరో సైడ్ పొటాటో ఫ్రై, కందిపొడి కూడా ప్రిపేర్ చేస్తుంది. హే, ఏం చేస్తున్నావు నువ్వు? వంట అంది అమాయకంగా.
ఛా, నాకు తెలియదు మరి అని ఆమె చేతిలో నుండి బాబుని తీసుకుని, వీడితో చేయడం అవసరమా? పదిహేను నిమిషాలు ఆగితే నేను వచ్చేస్తానుగా. గ్యాస్కి దూరంగా బాబుని కూర్చోపెట్టి బాటిల్తో ఫీడ్ చేస్తూ, నీ కుకింగ్ బాగుంటుంది, ప్లస్ కుకింగ్ చేసేటప్పుడు నీ స్టైల్ కూడా. అంత స్టైల్గా ఇప్పుడు నేనేం చేశాను అని సారా చూడడంతో, చూడు నాతో మాట్లాడుతూనే చకచక ఎలా చేస్తున్నావో, ఇంతకుముందు బాబుని క్యారీ చేస్తూనే సగం కుకింగ్ కంప్లీట్ చేసావు విత్ సూపర్ టేస్ట్తో. సరే అయితే రేపటి నుండి పిచ్చిగా వంట చేస్తానులే. అది నీ వల్ల కాదు సాక్షి, నిజానికి నిన్ను నాకు పరిచయం చేసింది ఈ వంటేగా వంటలక్క అంటూ చిన్న చిరునవ్వు పూస్తున్న అతడి పెదవులను చూసి ఆమె పెదవులు కూడా విచ్చుకోగా ఇద్దరూ మొదటి పరిచయానికి ప్రయాణం అయ్యి గతం తవ్వుకుంటారు. నెక్స్ట్ ఏంటో తెలుసుకోవాలంటే మరొక ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందేనండి. Thank you for watching our videos friends. Stay tuned to our channel. ధ్రువ్కి కనిపిస్తుందా వైజాగ్లో ధ్రువ్ తనని కలుసుకుంటాడా లేదా చూద్దాం. లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.